Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. So welcome, happy new year and the International Numerology Day. ఈరోజు బెస్ట్ మ్యారేజ్ ఫర్ జరుగుతున్నాయి ప్రోగ్రామ్ శివమం ప్యాలెస్లో, కర్మన్ఘాట్లో. సో ఇది ఒక అద్భుతం. ప్రపంచవ్యాప్తంగా the numerologist day, the International Numerologist Day మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. రండి చూద్దాం ఎలా ఉందో. Thank you.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధనే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యః శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయా సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఆ కంకణంకి ఒక చుక్క నీళ్లు, పసుపు, కుంకుమ, ఒక పుష్పం ఆ కంకణాలకు పెట్టాలి. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏతి వితేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ వరుణవాసుకేభ్యాం నమః. సకలారాధనైః సుపూజితమస్తు. శ్రీ వరుణవాసుకేభ్యాం నమః. సకలారాధనైః సుపూజితమస్తు. ఆ కంకణాలు తీసుకోండి. మీరు అమ్మమ్మ ఫస్ట్ మీరు యజమానికి కట్టాలి. మీ హస్బెండ్కి ఫస్ట్ మీరు కట్టాలి. కట్టండి, కుడి చేతికి కట్టాలి. ఓం విశ్వాత్తాత సువన సుప్రభాత్యాయ జగద్భమగవన్నింద్ర సున్నతి పారావతం యత్పురుషం ఋతం వశ్రవావృణోశరభాయ ఋషిబంధవే ఇతి మంత్రేణ బద్ధ్వా ఇతి మంత్రేణ బద్ధ్వా శ్రీనాం వామహస్త. ఇప్పుడు మీరు ఎడమ చేతికి కట్టాలి. ఎడమ చేతి లెఫ్ట్ హ్యాండ్ కట్టాలండి. శ్రీనాం వామహస్తే బృహత్సామక్షత్రబుద్బుద్ధముష్టిజం త్రిష్టుభోజస్సుమితముగ్రవీరం ఇంద్రః సోమేన పంచదశేన మద్యమిదం వాతేజః సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు సుప్రతిష్ఠితమస్తు. అస్య పాలపలకధారణం. చూడండి, మీ ఉంగరం వేలు ఉంగరం వేలుతోని మమ పాలపలకధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు. శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. తీయండి. రెండు తమలపాకులు తీసుకొని, రెండు రెండు తమలపాకులు తీసుకొని తమలపాకుల పైన జీలకర్ర బెల్లము కొంచెం పెట్టుకొని తయారు చేసి పెట్టుకోండి. ఇంకా మీరు ఎదురు బదురు కూర్చోవాలి. యా. జీలకర్ర బెల్లము రెండు తమలపాకులు తీసుకోండి. రెండు తమలపాకుల పైన జీలకర్ర బెల్లం ముద్ద తయారు చేసి పెట్టుకోండి. టూ సైడ్స్ ఉండాలి. తమలపాకులు అందరూ కూడా ఈ విధంగా పట్టుకోవాలి. ముందు కాడ అనేది వెనకలకు ఉండాలి, కొస అనేది ముందుకు ఉండాలి. అదే విధంగా ఇలా మధ్యలో పెట్టుకోండి.
కొంచెం దగ్గర
టూ మినిట్స్ ఉంది, టూ మినిట్స్ ఉంది. కావున తొందరగా తయారు చేసి పెట్టుకోండి. అస్యా గుడజిల్కధారణ సమయే మంగళాష్టకాని పఠిత్వా కళ్యాణైకనిదానభూతమితి యత్కాలాగ్నిరుద్రాదిభిః ప్రఖ్యాతోపనిషద్భిరద్యవసితం విధ్వస్తపాపవ్రజం భస్మైతే స్మృతిమాత్రతౌ పూర్ణాం మౌనీంద్ర భోగప్రదం రుద్రాణీరమణ ప్రియం తదమితం కుర్యాత్ సదా మంగళం.
ఫుల్ ఫుల్ రౌండ్ వస్తాను.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఇది స్టాండ్ ఫోల్డ్ చేసి. ఓకే ఓకే.
ఓం లోకే శ్రీ శశిరక్షమాధరసుత కాంతాక్షి పంకేరుహస్యం నిక్షీరకనోదితం హియదితి ఖ్యాతం పురాణే శ్రుతౌ శ్రేయస్సాధనతాం దదానమనిశం శైవ ప్రమోదావహం రుద్రాణీరమణ ప్రియం తదమితం కుర్యాత్ సదా మంగళం.
వంకర.
అమ్మ మీరు పెట్టండి ఫస్ట్, మీరు పెట్టండి. దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆ, ఇప్పుడు మీకు పెట్టేసేయండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీ పదే తేంద్రియగుం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింత్య సావధాన. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకోవాలి. సీరియస్ గా చూసుకుంటున్నారు అందరూ, నవ్వాలి.
గోల్డెన్ టైం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఫోటోల కోసం కాదు, మీకు మీరే చూసుకోవాలి. తీసేవాళ్ళు తీస్తూనే ఉంటారు.
ఆ జీలకర్ర బెల్లాన్ని గట్టిగా ఒత్తేసేయండి. తమలపాకులు తీసి కొన్ని బియ్యం వేసేసి గట్టిగా ప్రెస్ చేయండి. ఆ, కొన్ని బియ్యం వేసి గట్టిగా ప్రెస్ చేస్తే అది అలానే ఉండిపోతుంది. తమలపాకులు తీసేటప్పుడు జాగ్రత్త, జీలకర్ర బెల్లం కింద పడకూడదు.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి జీలకర్ర బెల్లం. ఖచ్చితంగా గట్టిగా పెట్టండి, మంచిగా స్ట్రాంగ్గా.
హ్మ్.
చాలా పవర్ఫుల్ అన్నమాట మెథడ్. మంచిగా అలానే ఫాలో చేస్తాం, మీకు కూడా చెప్తున్నాం. సిగ్గుపడాల్సిన అవసరం లేదు, కానీ క్యాప్ కూడా పెట్టుకోవచ్చు. అమ్మాయిలు చక్కగా చీర బొమ్మలు కవర్ చేసుకోవచ్చు. ఓకే, రైట్. హండ్రెడ్ పర్సెంట్ చాలా చూసుకోండి. కొందరికి చాలా మందికి ఆ గమ్ సరిగా లేక జారిపోతుంటుంది. చక్కగా చూసుకోండి, ఒకరినొకరు చూసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఛాన్స్ దొరకదు, ఇప్పుడే చూసుకోండి.
ఈ రోజే ఫస్ట్ టైమ్ చూస్తున్నారు.
ఫస్ట్ టైం చిలి అంటారు కదా, చిలిపి కృష్ణుడు.
ఆ!
ఇప్పుడే మీ ఆయనే, ఎవరో కాదు. ఓకే,
పూలదండలు తీసుకోండి. పూలదండలు మీరు తెచ్చుకున్న పూలదండలు తీసుకోండి. యథావిధంగా ఎదురు బదురుగానే కూర్చోవాలి. పూలదండలు తీసుకోండి.
మీకు కంఫర్టబుల్గా ఉంటే నిల్చొని కూడా వేసుకోవచ్చు, నిల్చొని కూడా వేసుకోవచ్చు. గట్టిగా నొక్కండి జీలకర్ర బెల్లం, ఇదే ఛాన్స్.
డబ్బు పట్టండి అంత చక్కగా.
ఎదురు బదురు అదా అలాగే నిల్చొని అందరూ కూడా నిల్చోండి. పూలదండలు తీసుకున్నారు కదా, ముందుగా అమ్మ వాళ్ళు వేయాలి, తర్వాత యజమాని వేస్తారు. ఫస్ట్ ఒక్క నిమిషం నేను చెప్తా, అందరు పట్టుకున్నారా? ఓం సంబంధాగాంగ యోగాంగ భోగాంగ ప్రతిభేద భిన్నతను సుశ్రుత్యంత సంగస్థితం
అట్లంతా
లోకే శ్రీ శశిరక్షమాధర సుధా కాంతార్చి పంకేరుహస్యం దిక్షీరకనోదితం హియదితి ఖ్యాతం పురాణే శ్రుతౌ. సావధాన సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింత్య సావధాన. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
చెప్పులు బయట ఇవ్వాలండి. ఇది వేదయుక్తంగా గురువుదే అక్కడ వదిలేసి వచ్చాడు, మీరు చెప్పులతో ఫోటోలు తీస్తున్నారు. ఇది మన సంస్కృతి, ఇది పాశ్చాత్యం. చెప్పులకు మనకు విలువ లేకపోతే ఎట్లా? చాలా విలువైనది ఇది ప్రోగ్రామ్. వేద మంత్రాలతో మనం ఉన్నాం ఇక్కడ, చెప్పులు చూసుకొని చూసుకుంటామా?
సంబంధమాలికాధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు.
నెక్స్ట్.
కూర్చోండి, కూర్చోండి. మీరు చేసుకున్న గణపతి గౌరిని పక్కన పక్కన పెట్టేసుకోండి. గణపతిని పక్కన పెట్టేసుకోండి. బయట
తంతునానేన మరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం ముడి దగ్గర పసుపు కుంకుమ వేయండి. ముడి దగ్గర పసుపు కుంకుమ వేయండి.
ఆ పాపను బయటకు తీసుకెళ్ళండి. బయటకు
మీరు తీసుకున్న తీసుకొచ్చారు
మీరు నల్ల కదా, నల్ల పూసలు, నల్ల పూసలు
అవి కూడా వేసేసేయండి.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యశుచిః ప్రజతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రియః పంచదశశ్చ శ్రీకామః సతతం జపేత ఆనందః కర్దమశ్చైవ చిక్లీట ఇతి విశ్రుతాః. ఋషయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవతా పద్మాసనే పద్మ ఊరు పద్మాక్షి పద్మ సంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాది జగోదాయ ధనదాది మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాజాభిగోరకం ప్రజానాం భవసి మాతా ఆయుష్మ. మూడు వేలు, బొటన వేలు, మధ్యలో రెండు వేలు ఈ విధంగా పట్టుకొని ఎడమ చేతి కింద పెట్టి కుడి చేతితోని బొ- బొటన వేలు పక్కన ఉన్న వేలుకి తొడిగించాలి. ఒక్కొక్కటి కుడి కాలికి ముందుగా రైట్ రైట్ లెగ్కి మీరు తొడిగించాలి. ఎడమ చేతి కింద పెట్టాలి. చూడండి, ఎడమ చేతి కింద పెట్టాలి. లెఫ్ట్ హ్యాండ్ కింద పెట్టి రైట్ హ్యాండ్ తోని వేలికి తొడిగించాలి. ఓం అశ్వదాది జగోదాది ధనదాది మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాదాభిగోరకం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీజమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మిర్ముపాస్మహ. ధనమగ్నిరధనం వాయురధనం సూర్యాధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేజ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు శోభిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తా శ్రీసూక్తం జపేత్ సదా. వర్షం దుదేవితావర్ధివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషోదహి. పద్మప్రియ పద్మిని పద్మహస్త పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియ విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మహి సన్నిధత్స్వ. యాదా పద్మాసనస్థా విపులకళితడి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తరణ భరణవిదా శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైః మనకనకజతైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం. అయిపోయిందా?
మట్టెలు పెట్టమంటే యుద్ధమే చేస్తున్నట్టున్నారు.
మీరందరూ కూడా
మట్టెలు పెట్టమంటే యుద్ధం చేస్తున్నారు. ఛాన్స్ లక్కీ ఛాన్స్ వాళ్ళు వినరు. Very good. రోజు చేయాలి ఇట్లా. రాజప్రసాద్ గారు నేను రిపోర్ట్ అడుగుతాను, రోజు చేస్తున్నా లేదా.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ తిరిగిరు మీరు ఎదురు బదులే కూర్చోండి, ఎదురు బదులే కూర్చోండి, అందరూ కూడా ఎదురు బదులే కూర్చోవాలి. మీరు కొబ్బరి బొండం తీసుకొచ్చారు కదా, అది పక్కన పెట్టేసుకోండి. తలంబ్రాలు మీరు ఇప్పుడు పోసుకోవాలి. కొబ్బరి బొండం పక్కన పెట్టండి.
మీకు ఒక చిన్న రెమెడీ చెప్తా. బాగా డబ్బులు రావాలని వాళ్ళ భార్యలకు ఉంటుంది, వాళ్ళ ధర్మపత్నికి ఉంటుంది. మా ఆయన బాగా సంపాదించాలి, బాగా కోటీశ్వరుడు కావాలి. అయితే ఇతిహాసం పురాణాలు అన్నీ మనం చూస్తూనే ఉంటాము. మీ ఆయనకి బాగా డబ్బులు రావాలంటే ప్రతిరోజు మీరు ఏం చేయాలి తెలుసా? ఎవరికైనా తెలుసా మీకు? కాదన్నా ఎంత ఛాన్స్ ఉంది కదా, డబ్బులు కొట్టండి గట్టిగా. ఇక కావ్య రేపటి నుంచి వస్తుంది తెలుసా అమ్మ, ఈ ఛాన్స్ ఉందని మా రిసెప్షనిస్ట్. ఏం లేదు, లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని విష్ణు యొక్క పాదాలని నిమురుతుంది. చూడండి మీరు, నేను నా కోసం చెప్పట్లేదు. సో అంటే శని శని అనేది మనకి ఇక్కడ ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తుంటాయి కదండి, శని బాధలు అని. అలా నొక్కడం వల్ల అంటే ఒక మూవ్ ఆయింట్మెంట్ రాస్తే ఎలా ఆ జబ్బులు ఎలా పోతాయో, మీ దరిద్రం పోవాలంటే రోజు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రాత్రి పడుకునేటప్పుడు మీ ఆయన కాళ్ళు నొక్కాలి. మీ ఆయన కాళ్ళు నొక్కాలి, డబ్బులు వస్తాయి ఫస్ట్. ఆయన ఆయన నొప్పి తర్వాత ఆ డబ్బులు వస్తే Benz car, Audi car, Rolls Royce car, gold వాచ్లు, డైమండ్ ఇవన్నీ వస్తాయి. చేస్తారా లేదా? ఏమో మీరు చేసేది కొట్టలేదు మొహాలు. చేస్తారా?
చేయదా? కానీ ఇప్పుడు చేస్తుంది, ఎందుకంటే డబ్బు వస్తుందని చెప్పిన కదా, చేస్తారు. అప్పుడప్పుడు మీరు కూడా నొక్కాలి, ఎందుకంటే డబల్. అప్పుడప్పుడు ఎప్పుడు నొక్కాలి బాబు ఒకరికొకరు?
ఆ, ఇప్పుడు ఓకేనండి, ఇప్పుడు ఓకేనండి.
ఎప్పుడు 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 ఒకరికొకరు సహాయం చేసుకోవడమే ఈ వివాహ దాంపత్య జీవితంలో. వాళ్ళ కాళ్ళు నొక్కాలి, వీళ్ళ కాళ్ళు నొక్కాలి కాదు. ఎవరికైనా నొప్పులు ఉంటాయి, ఎవరికైనా హాయి ఉంటుంది. అలా నొక్కడం వల్ల మీ జీవితంలో ప్రతి విషయంలో తల నుంచి వెంట్రుకల వరకు, పాదాల గోళ్ళ వరకు ప్రతి కణంలో ఒక యాక్టివేషన్ ఉంటుంది.
రైట్.
చాలు.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం
కొంచెం తల వంచండి, ఎక్కడ తగ్గందో అక్కడ తగ్గాలి. ఇలా కూర్చున్నాడు సురేష్ బాబు, ఇలా కొంచెం తగ్గు నాన్న, కొంచెం తగ్గు, కొంచెం మంచి నాన్న రామకృష్ణ అదిగో
యశ్యః కర్దమేన ప్రజా
నాయన కొంచెం తల వంచి అర్థం చేసుకోండి. Very good. తల వంచట్లేదు అబ్బాయిలు,
ఒకసారి మీరు వేస్తే ఒకసారి వాళ్ళు వేస్తారు.
వాళ్ళు వేస్తారు అలా
ఎదురు బదులు
ఎదురు బదులు వేసుకోండి, హ్యాపీగా వేసుకోండి, నవ్వుకుంటాం. నవ్వడం వల్ల మీకు రావట్లేదు.
ఓం కద్రుద్రాయ ప్రజేతతే మేడుష్టమాయ సవ్యతే ఓతీమశంతమగ హృదే యథా నో అదితిః కరత్వశ్మే నృభ్యో యథా గతే యథా తోకాయ రుద్రియం యథా మిత్రావరుణో యథా రుద్రశ్చికేతతే యథా విశ్వే సజోషసః గాతపతిం వేదపతిం రుద్రం జనాశభేషజం తచ్చయ్యా సున్నమీమహే యః శుక్ర ఇవ సూర్యో హిరణ్యమివ రోచతే శ్రేష్ఠో దేవానాం వసుః షన్నః కరత్యర్వతే సుఖం మేషాజమేష్యే నృభ్యానారిభ్యాగమే అస్మే సామశ్రియమధినిధే ఇంద్రం మానః సోమ పరిపాదో వారాతయోజుహురంతా ఆన ఇంద్రో వాజై భయా అయం మే హస్తో భగవానయం మే భగవత్తరః అయం మే విశ్వభేషజోऽయం యువా విమర్శనః అయం మాతాయం పితాయం జీవా తురాగమత ఇదం తవ ప్రసర్పణం శుభం దవేహిరీః
అరహన్ విపరిషి సాయకాని ధన్వార్హన్ నిష్క్రమ్య జటం విశ్వరూపం అరహన్ నిరంబదసే విశ్వమత్వం నవాహోదీయో రుద్రత్వదస్తి. ఆ బియ్యం మొత్తం కంప్లీట్ చేయాలి ఆ ప్లేట్లో.
అంటే ఫైవ్ అన్నారు కదా, ఫైవ్ అయిపోయి
ఆ బియ్యం మొత్తం కంప్లీట్ చేయండి.
ఇప్పుడు అంటే బోనస్ అది. ఆ పై పైకి మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇప్పుడు అందరు కూడా అయిపోయిన తర్వాత ఇటు సైడ్ తిరగండి.
అందరూ చెప్పండి, గోల్డెన్ టైం స్టార్ట్ now. నాలుగు యాభై ఆరు నిమిషాలు అవుతుంది. గోల్డెన్ టైం, గోల్డెన్ టైం నాలుగు ఐదు ఆరు రావడం అంటే లోషు గేజ్లో గోల్డెన్ టైం అనమాట, గోల్డ్ రేఖ అనమాట. సో అది మీకు రావడం జరిగింది, బ్రహ్మముడి వేసుకున్నాం చక్కగా. సో గోల్డెన్ టైం మీ అందరికీ రావాలి. ఇటేడు తరాలు అటేడు తరాలు అంటారు వివాహ వ్యవస్థలో. ఫస్ట్ మీ తరం అయితే బాగుండాలి ఫస్ట్. అటేడు తరాలు ఇటేడు తరాలు అంటారు, కానీ మీ తరం బాగుంటే ఇంకా తరతరాలు బాగుంటుంది. సో చక్కగా ఇక ఈరోజు చక్కగా మీ బెస్ట్ మ్యారేజ్ జరిగింది, పెళ్లి జరిగింది. మరి పెళ్లి జరిగింది కాబట్టి అంటే చాలా ఐదు పది సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాను. మరి హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు? గోవాకి వెళ్తున్నారా? రాజేంద్ర ప్రసాద్ గారు ఏం చెప్పట్లేదు.
ప్లాన్ లేదు సార్.
ప్లాన్ ప్లాన్ లేదా? నెక్స్ట్ టైం నుంచి మొత్తం హనీమూన్ కూడా టికెట్ ఇక్కడే పెట్టేద్దాం, అంతేగా? అది కూడా నెక్స్ట్ టైం బ్యాచ్, ఇప్పుడు కాదు, అప్పుడు నేను కొంచెం ఫ్రీగా ఉంటాను. మా శేఖర్ గారు వచ్చారా? గీతా ఆయన ఇప్పుడు అంటున్నారు, అంటున్నారు కానీ మీరు అసలు ఇంప్లిమెంట్ చేయట్లేదు గురుగారు అంటున్నారు గీతా శేఖర్ గారు. దీంట్లో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. లాస్ట్ టైం కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మనం నవంబర్లో నలుగురు నలుగురు క్రిస్టియన్స్ అనుకుంటాను, ఇద్దరు ముస్లింలు జంటలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఈరోజు అంటే కొంచెం ఇంకా ముస్లింలో ఇంకా చాలా వాళ్ళ పట్టింపులు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ టైంకి కర్నూలులో వాళ్ళు ముస్లిం మన గైడెన్స్ అంటే ఈ బెస్ట్ మ్యారేజ్ని వాళ్ళు చేసుకుంటున్నారు. చూసారా? అంటే ఈరోజు వాళ్ళు చేసుకోవాలి అనేది సంకల్పం. హిందువా ముస్లిమా క్రిస్టియన్సా లేదు, మేము రిచ్ కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, ఎక్సలెంట్గా ఉండాలి, పిల్లలు బాగుండాలి, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. సమాజంలో మార్పు మొదలైంది. ఎందుకంటే రోజు ఒక పదాన్ని మీరు వింటూ ఉంటే రెండు వేల సార్లు ఆ పదం విన్నారనుకోండి, అది రెండు వేల సార్లే. మరి అట్లాంటిది నేను best marriage for excellent life, best marriage for excellent life అని జస్ట్ ఈ ఈ టూ వీక్స్లో యాభై ఆరు లక్షల మంది విన్నారు, చూశారు, అనుభవించారు. నా యూట్యూబ్లో చూశాను మీరు నిన్న యూట్యూబ్లో యాభై ఆరు లక్షల మంది విన్నారు దాన్ని. చూసారా? అంటే అంత పవర్ఫుల్ అవుతుంది రోజు రోజు సబ్జెక్టు చాలా పవర్ఫుల్ అవుతుంది. అందుకోసమే మననాత్రాయితే ఇతి మంత్ర, మాట మంత్రంగా మారుతుంది, అది ఇంప్లిమెంట్ అవుతుంది. I'm rich, I'm rich, I'm rich, I'm rich, I'm rich, I'm rich అని నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు రోజు వంద సార్లు అనండి, రోజు అనండి. మూడో రోజుకేనండి సిద్దిపేటలో అమ్మాయికి ఒక కోటి యాభై ఆరు లక్షలు వచ్చింది. మూడో రోజుకే. ఎన్నెన్నో మనీ మంత్రాలు, money power, ఎన్నో క్లాసులు పోయారు, ఎనభై వేలు లక్షలు పెట్టారు. Just I am rich, I am rich, I am rich, I am rich, I am rich. ఏముంది అక్కడ? ఏమన్నా ఏమన్నా గుడ్డలు పెడుతున్నామా? ఏం లేదు. మాటే మంత్రం. ఇవన్నీ నమ్మశక్యం కాదు, వినాలని కూడా ఉండదు, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ జరిగిన తర్వాత అందరినీ అంతేగా చెయ్యాలిగా, అంతేగా. ఈ మధ్య కాలంలో ఈ రెండు మూడు రోజుల నుంచి నా మీద, నా వీడియోస్ మీద వైరల్ వైరల్ మొదలు పెట్టారు. ఇంకా దొరికాడు కానీ మంచిగా అమ్మ ఈయనకేంటి, ఇంకొకటి అంటాడు, ఇది పెద్ద జోకు, నవ్వుకోవాలి. గురువుగారికి అన్ని నంబర్ల గురించి తెలుసు, ఏ డబ్బుకి ఏంటిదో తెలుసు, మరి ఆయన పళ్ళన్నీ ఎందుకు ఊడిపోయాయి? ఓ నంబర్ రాసుకుంటే అయిపోతుందిగా. రాజేంద్ర సార్, సురేష్ గౌడ్, కావ్య గారు, అందరికి, శేఖర్ గారు అంతేనా, గీత గారు అంతేనా? ఊరికే వస్తుంది అనండి, ఊరికేనే వస్తుంది. అమ్మో చాలా కష్టపడితే వస్తుంది, ఆ కష్టపడితేనే వస్తుంది. సింపుల్గా వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది, ఆనందంగా వస్తుంది, సులభంగా వస్తుంది. అంటే words are very powerful, words are very powerful. మీరు ఏ విధంగా ట్యూన్ చేస్తే అలానే అవుతాయి. మీరు అలా ట్యూన్ చేయలేరు, అమ్మో మనతో కాదు.
కోటి రూపాయలు ఇల్లు మనతోటి కాదు. ఎన్ని ఈఎంఐలు కట్టాలి? ఇరవై సంవత్సరాల నుంచి కడుతున్నాం, ఇంకా కడుతూనే ఉంటాం. సులభంగా వచ్చేస్తుంది అన్నాం అంతే. ఒక మ్యాజిక్ బాటిల్, ఒక మ్యాజిక్ బాటిల్తో నేను చేశాను. ఉంది కదా, ఇదిగో. ఇదే మ్యాజిక్ బాటిల్. దీని కాస్ట్ ఎంత? ఇరవై తొమ్మిది రూపాయలు డిమార్ట్లో. ఎంత డిమార్ట్లో ఎంత అండి? డిమార్ట్లో ఇరవై తొమ్మిది రూపాయలు. దీని మీద స్టిక్కర్లు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయిపోతాయి అంతే. ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అనుకోండి స్టిక్కర్స్, అంతే కదా. గురువుగారి చేతిలో పట్టుకుంటే పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. గురుగారి చేతిలో పట్టుకున్నారు కదా. ఈ మ్యాజిక్ బాటిల్ నాకు కావాలంటే పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అమ్మేశా. నిజం, ఇది నిజం. అలా తీసుకుని వెళ్తున్న తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపే వాళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు పడ్డాయి లక్కీ లాటరీలో. ఎందుకు ఇంత విశ్వాసం జరిగింది? ఇది ఇది దీంట్లో ఉన్నది జలము, ఏమిటి? నీరు, వాటర్. దీని పేరేముంది? మ్యాజిక్ వాటర్ అని పెట్టాను. అది నంబర్లో పెట్టాను ఫార్టీ సిక్స్. అంత పవర్ఫుల్గా తయారైంది. కిడ్నీ స్టోన్స్ పోయినాయి, పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టారు. అంత తాగేందుకు నా కళ్ళ ముందు నన్ను వన్ ఇయర్ దానికి సాక్షిగా వీళ్ళే వచ్చారు రిజిస్ట్రేషన్ అప్పుడు. మీరు వచ్చారా లేదా? సూపర్ కోడ్లో మనము రిజిస్ట్రేషన్ చేసామా లేదా? వాళ్ళు చెయ్యాలంటే కూడా చేయించామా లేదా? అంతే. ఈరోజు గృహప్రవేశానికి ఏం పెద్ద అలోడ్ ఏం లేదు అక్కడ, అసలు పర్మిషన్ అసలు కంప్లీట్ కాలే. కాకుండా సరే మాకు సూపర్ కోడ్ని మేము గృహప్రవేశం చేయాలి, అందులో వెయ్యి ప్లాట్ ఉన్నది, రెండు వేల ప్లాట్ ఉన్నది, మాకు మాత్రం సూపర్ కోడే. ఇప్పుడు పోతే మళ్ళీ పన్నెండు తర్వాత రాదు, ఇదే మాకు దివ్యమైన ముహూర్తం అని అంతే, రెడీ అయిపోద్ది అంతే. మేడం గారు కూడా ఒప్పుకోలేదు, అమ్మో ఇక్కడ పోవాలి అక్కడ పోవాలి, అసలు నిద్రపోవాలి, ఏం నిద్రపోతాం జీవితాంతం అమ్మ అనుకున్నామంటే అయిపోద్ది అంతే.